Our hearts beat to the city street.
Hi అండి. నేను మీ పావని. అందరూ ఎలా ఉన్నారు? విజయవాడలో మన బెంజ్ సర్కిల్ దగ్గర స్టెల్లా కాలేజ్ ఆపోజిట్‌లో మిస్సమ్మ షాప్ ఓపెన్ అయింది కదండీ! సో, ఆ ఓపెనింగ్ టైంకి నేను కూడా వెళ్ళాననమాట. ఎట్లా ఓపెన్ అయింది అంతా చూసి షూట్ చేద్దాము, మీకు కూడా చెప్దాము. చాలామందికి తెలియని వాళ్ళు ఉంటారు కదా! వాళ్ళందరికీ చెప్దామనేసి షూట్ చేశాననమాట. సో, నేనైతే ఎంటర్ అయిపోయాను లోపల. డెకరేషన్ మాత్రం అద్దిరిపోయింది. చాలా బాగా చేశారు. సో, నేనైతే 9:30 కల్లా షాప్ 9:30కి అన్నారు. 9:30 కల్లా వెళ్ళిపోయాననమాట. సో, లోపలికైతే ఎంటర్ అయిపోయాను. ఇంకా అప్పటికే కొంతమంది వచ్చారనమాట కస్టమర్స్ అందరూ గూడా. సో, నేను గూడా లోపలికెళ్ళి ఒకసారి మొత్తం షాప్ అంతా చూస్తున్నాననమాట. మొత్తం శారీస్ అవన్నీ అయితే నీట్‌గా సెట్ చేసి పెట్టేశారు అప్పటికే. నీట్‌గా ఉంది. సో, పూజా కార్యక్రమాలన్నీ కూడా స్టార్ట్ చేసేస్తున్నారనమాట. అంటే దేవుడిని పెట్టడం దగ్గర నుంచి అవన్నీ స్టార్ట్ చేశారు. డెకరేషన్ అయితే అద్దిరిపోయింది. ఇప్పుడు అలేఖ్య గారు, దిలీప్ గారు వస్తున్నారనమాట పూజ స్టార్ట్ చేయడానికనేసి. సో, పూజ అయితే మంచిగా చేశారనమాట. దీపము అన్నీ వెలిగిచ్చేసి మంచిగా హారతిచ్చి, కొబ్బరికాయ కొట్టి హారతి తీసుకోవడం గానీ, అవన్నీ పూజ అయితే చాలా బాగా చేశారు ఇద్దరు గూడా. సో, ఓపెనింగ్ టైంకి వచ్చినందుకు నాకు కూడా చాలా హ్యాపీ అనిపించింది. సో, నేను కూడా హారతి అది తీసేసుకున్నాను. ఫస్ట్ బిల్లింగ్ అయితే దిలీప్ గారే స్టార్ట్ చేశారనమాట. అయిపోయిన తర్వాత నేను దిలీప్ గారికి కంగ్రాట్స్ చెప్తున్నాను. ఒకసారి మీరు కూడా చూడండి. మీరు కూడా ఒకసారి కంగ్రాట్స్ చెప్పేసేయండి.
మిస్సమ్మ ఓపెన్ అయింది. ఎలా ఉంది మీకు? ఎలా? ఆల్రెడీ హైదరాబాద్ అన్ని బ్రాంచెస్ ఉన్నాయి. బట్ చాలా బాగుంది. Grand Opening
ఎక్కడ వచ్చినా కూడా స్కోప్ చేసుకోండి.
చాలా బాగుందండి షాపు. క్రౌడ్ కూడా ఈ రోజే ఓపెనింగ్ అయినా క్రౌడ్ చాలా ఉంది. ఈ ఎంట్రన్స్ చేసి.
సో, దిలీప్ గారికి గూడా కంగ్రాట్స్ చెప్పేసాను ఇంకా. అయిపోయిన తర్వాత ఇంక బాగా చాలా మంది వస్తానే ఉన్నారనమాట. అసలు క్రౌడయితే ఎంత ఉందో అసలు. చాలా మంది వచ్చారనమాట. అంటే ఈ 3 డేస్ బాగా డిస్కౌంట్స్ ఉన్నాయంట. ఓపెనింగ్ ఫ్రైడే, సాటర్డే, సండే 3 డేస్ కొన్నిటి మీద 30%, 40%, 60% అలా ఈ 3 డేస్ మాత్రమే డిస్కౌంట్స్ ఉన్నాయంట. మిగతా రోజు తర్వాత ఫోర్త్ డే నుంచి ఏముండవు. ఎవరైనా విజిట్ చేయాలనుకుంటే వచ్చి విజిట్ చేయొచ్చు. మంచి మంచి శారీస్ ఉన్నాయన్నమాట. సో, ఈవిడ దుర్గా గారనేసి మన మిస్సమ్మ షాప్‌కి గెస్ట్‌గా వచ్చారు. ఈవిడ యాక్చువల్‌గా విజయవాడలోనే ఇంట్లోనే శారీ బిజినెస్ చేస్తున్నారట. సో, దిలీప్ గారికి చెప్పారట, మీరు ఇక్కడ విజయవాడలో కూడా షాపు ఒకటి ఓపెన్ చేయండి మిస్సమ్మ బ్రాంచ్ అని చెప్పారట. సో, అందుకని ఇంకా ఇక్కడ కూడా ఓపెన్ చేసేసారు. సో, మన విజయవాడలో మిస్సమ్మ షాప్ ఓపెన్ అవ్వడం మనందరికీ చాలా హ్యాపీనెస్ కదండీ. అంటే డిజైనర్ వేరు అవన్నీ ఉన్నాయంట ఇక్కడైతే. నేను కూడా సరిగ్గా కలెక్షన్ ఏమున్నాయి ఏంటి అనేది చూడలేదు. బట్ క్రౌడ్ మాత్రం చాలా ఉందనమాట. సో, ఇట్లా ఆవిడని కూడా కలిసి నేను మాట్లాడుతున్నా చెప్తున్నారనమాట. ఇట్లా ఇంట్లోనే బిజినెస్ చేస్తున్నానమ్మా నేను అని చెప్పారు. నాతో కూడా కాసేపు మాట్లాడేసి ఆవిడతో కొంచెం పిక్స్ అవి తీసుకున్నాను. అండ్ కొంచెం వీడియో అవి తీసేసుకున్నా. సరే నేను విజిట్ చేస్తానులే అని చెప్పానండి. వీలైతే ఆవిడ ఇంట్లోనే పెట్టారంట. మంచి మంచి శారీస్ అవన్నీ ఏవున్నాయి అనేది ఒకసారి వీడియో కూడా తీస్తాను నేను.
వెళ్ళినప్పుడు టైం చూసుకొని వెళ్ళి తీస్తాను. ఇట్లా కాసేపు మాట్లాడుకున్నామనమాట. అలేఖ్య గారు, దిలీప్ గారు, ఆవిడ దుర్గా గారు అందరము చెప్తూ ఉన్నారు. అలా దిలీప్ గారు కూడా ఇట్లా ఓపెన్ అయింది, చాలా మంచి మంచి కలెక్షన్స్ ఉంటాయి అని కాసేపు అలా మాట్లాడుకుంటూ ఉన్నామనమాట. సో మేమందరం షాప్లో కలిసాం కదండి. అలేఖ్య గారు, దిలీప్ గారు, దుర్గా గారు అండ్ రాజమండ్రి లలిత గారు యూట్యూబర్, నేను అందరం కలిసి షాప్లో కలిసామన్నమాట. సో మనందరికి తెలుసు కదండి మిస్సమ్మ ట్యాగ్ లైన్. అందరం ఒక్కసారి ఇదంతా చెప్పాలనేసి అనుకొని చెప్పామన్నమాట. చాలా బాగా వచ్చింది, మీరు కూడా చూడండి.
Thank you so much.
ఇంకా ఈ లోపు స్వప్న గారు కూడా వచ్చేసారు. స్వప్న గారు ఎవరు అనుకుంటున్నారు, మీ అందరికి తెలుసు కదండి, ఈటీవీ అభిరుచిలో వస్తారు కదా ఆవిడ అనమాట. గెస్ట్గా వచ్చారు. సో ఆవిడతో నేను కొంచెం మాట్లాడేసి అలా కొన్ని ఫొటోస్ అండ్ వీడియో తీసుకున్నాను. సో ఆవిడతో మాట్లాడడం నాకు చాలా హ్యాపీ అనిపించింది. చూసారు కదా షాప్లో అయితే ఇంకా టైం అయ్యే కొద్దీ ఎంత క్రౌడ్ అయిపోయారో అసలు. 11 నుంచి స్టార్ట్ చేశారండి. ఇంక ఇది యాక్చువల్ మధ్యాహ్నం 12:30 1 టైంలో ఇది చూసారు కదా, అసలు వీడియో తీయాలంటే కూడా అవ్వలేదన్నమాట. అందుకనే నేను తర్వాత నిదానంగా తీస్తాను మంచిగా అనేసి ర్యాండమ్గా ఇట్లా ఇట్లా అంటే బెనారస్ వచ్చినవి ఉన్నాయి, కంచి పట్టు ఉన్నాయి, and fancy type, work type పెద్దవాళ్ళు కట్టుకుంటారు కదండి, కాటన్, బెంగాలీ కాటన్ అని అట్లా చాలా చాలా డిఫరెంట్ డిఫరెంట్లో ఉన్నాయన్నమాట. బట్ కాస్ట్ అవన్నీ అయితే నేను అడగలేదన్నమాట. అంటే అంత టైం కూడా లేదు పాపం, వాళ్ళు చెప్పే అంత టైం కూడా లేదనమాట. కస్టమర్లు రావడము, వాళ్ళకి చూపియడము, ఒక పక్క బిల్లింగు ఇవన్నీ అవుతా ఉన్నాయి కదా ఇట్లా అనమాట. అందుకనే జస్ట్ నేను అక్కడ ఉన్నవి ఇట్లా తీసానమాట. ఇట్లా పెయింటింగ్ వచ్చే శారీస్ ఉన్నాయి, ఫ్యాన్సీ ఉన్నాయి. అయితే నాకు చూస్తుంటేనే మంచి మంచి అంటే ఎక్కడ చూడని కలెక్షన్ నాకు ఈ మిస్సమ్మలో కనిపించాయి అనమాట. ఇట్లా మంచి బాందిని వాటిల్లోనే చాలా మోడల్స్ ఉన్నాయన్నమాట. ఇప్పుడు మళ్ళీ బాందిని చాలా మంచి ట్రెండింగ్లో వచ్చాయి కదండి, డ్రెస్సులు వస్తున్నాయి, శారీస్ కూడా వస్తున్నాయి. ఒకప్పుడు మా చిన్నపిల్లలప్పుడు బాగా వాడాము, బట్ ఇప్పుడు అవే మళ్ళీ ట్రెండ్ అయినాయి అనమాట. ఇట్లా షిఫాన్లో ఉన్నాయి, ఫ్యాన్సీ వాటివి అయితే చాలా బాగున్నాయి. అంటే మనం ఏదైనా రెగ్యులర్గా కట్టుకోవడానికి కానీ, జస్ట్ టెంపుల్స్కి వెళ్ళడానికి, ఆఫీస్ వేరు అలా. ఇవి చూసారా కలంకారీ, కలంకారీలో కూడా ఎన్ని వెరైటీస్ ఉన్నాయో అసలు. నేను ఊరికే ర్యాండమ్గా చూస్తుంటేనే ఇట్లా కనిపించాయి. ఇవన్నీ చూసారు కదా, ఫ్యాన్సీ టైప్ అనమాట. అంటే కలంకారీ అట్లా వచ్చింది. ఇందాక చూసిన టైప్ వేరే వచ్చాయి, ఇవి వేరే ఉన్నాయి కలంకారీ. ఇవి వచ్చేసి మనకు పెద్దవాళ్ళు కట్టుకుంటారు కదా, బెంగాలీ శారీస్ అని, ఇంకా కాటన్ శారీస్ అని, కాటన్లోనే డిఫరెంట్ డిఫరెంట్ ఉంటాయి కదా, అవన్నీ ఉన్నాయి. సో ఇవన్నీ కూడా మనకు ప్రింట్ వచ్చినవి అన్నట్టు, ప్రింటెడ్ శారీస్ అంటారు కదా, ప్రింటెడ్ సిల్క్ ఆ టైప్లో. ప్రింటెడ్ సిల్క్లో కూడా ఎన్ని వెరైటీస్ ఉన్నాయో అసలు చూసారు కదండి. ఇవన్నీ కూడా మనకి కంచిపట్టు శారీస్ అనమాట, బ్రైడల్ వేర్ శారీస్ ఇవన్నీ కూడా చాలా మంచిగా ఉన్నాయి కలెక్షన్ అయితే. బెనారస్లో కూడా చాలా మంచి మంచి డిజైన్స్లలో ఉన్నాయన్నమాట.
సో, ఇట్లా అయితే మొత్తానికి చూసారు గదా! ఇవన్నీ గూడా ఇక్కత్ అనమాట. ఇక్కత్తులో చూసారా ఎన్ని అంటే ఇక్కత్ స్టార్టింగ్ 5000, 2000 నుంచి ఉన్నట్టున్నాయి. సో, ఎన్ని కలర్స్, మోడల్స్, డిజైన్స్ ఉన్నాయి చూసారు గదా! సో, ఇవన్నీ గూడా బెనారస్ టైప్ అనమాట. వీవింగ్ చేసినవి అవన్నీ ఉన్నాయి. ఈ సైడ్ అంతా ఇవన్నీ బెనారస్. చూస్తున్నారు గదా! ఎన్ని కలర్స్ ఉన్నాయో అసలు. అంటే వీళ్ళు వస్తారు గదా! కొనుక్కోవడానికి కస్టమర్స్. వాళ్ళు చూస్తుంటే నేను వీడియో తీశాను. అట్లా అనేసి పైతానీ వర్క్ వచ్చినవి అట్లా చాలున్నాయి. పైతానీ వర్క్ అయితే అసలు ఎన్ని డిజైన్స్ ఉన్నాయో అన్ని ఉన్నాయన్నమాట. చూస్తున్నారు గదా! అసలు సూపర్ ఉన్నాయన్నమాట. ఒకదాని మించి ఒకటున్నాయి. ఇవన్నీ గూడా టిష్యూ అన్నమాట. టిష్యూ మీద ఫ్యాన్సీ టైప్ వచ్చాయి. చెక్స్ ఉన్నవున్నాయి. బుటా వచ్చినవున్నాయి. ప్లెయిన్ ఉన్నాయి. ప్లెయిన్ శారీస్ వచ్చి వర్క్ బ్లౌజ్ వస్తాయి కదా! ఆ టైప్ గూడా ఉన్నాయి. ఇప్పుడు మంచిగా బాగుంటాయి గదండీ! ప్లెయిన్ శారీకి వర్క్ బ్లౌజ్ అలా వేస్తే. అట్లా వర్క్ బ్లౌజెస్ ఉన్నాయి. ఇవి చూసారు గదా! పెద్దవాళ్ళు కట్టుకునే శారీస్ అనమాట. బెంగాలీ కాటన్ అని అట్లా ఉన్నాయన్నమాట. సో, ఇక్కడ చూపిచ్చే వాళ్ళు కూడా మంచిగా ఓపికతోటి చక్కగా చూపిస్తున్నారనమాట. వాటి గురించి ఎక్స్‌ప్లెయిన్ చేయడము అట్లా చెప్తా ఉన్నారు. ఇవి చూసారు గదండీ! మంగళగిరి శారీస్ ఇవి. సో, మంగళగిరి శారీస్‌లో గూడా చాలా వెరైటీస్ ఉన్నాయన్నమాట. ఇవి కలంకారీ శారీస్ అనమాట. కలంకారీ శారీస్‌లోనే స్టార్టింగ్ నుంచి హై రేంజ్ వరకు ఉన్నాయంట. సో, వైట్ మీద వస్తాయి కదండీ! ప్రింట్ అలా వచ్చాయి. కంచి బార్డర్ వచ్చి అలా వచ్చాయన్నమాట. యాక్చువల్‌గా కలంకారీ పాలల్లో డిప్ చేసి చేస్తారట. ఆ టైప్ కూడా ఉన్నాయన్నమాట. వాటిల్లోనే చాలా వెరైటీస్ ఉంటాయి గదండీ! సో, ఇంక ఇవన్నీ గూడా ఫ్యాన్సీవన్నమాట. ఫ్యాన్సీవయితే భలే ఉన్నాయి అసలు శారీస్ చాలా బావున్నాయి. సో, కలంకారీలోనే ఎన్ని వెరైటీస్ ఉన్నాయో అసలు చూస్తున్నారు గదా! కలంకారీలో కంచి బార్డర్ వచ్చినవి గూడా ఉన్నాయన్నమాట. సో, ఈ శారీ అయితే భలే నచ్చింది నాకు. శారీ మొత్తం ఇలా వచ్చి బ్రౌన్ కలర్ బ్లౌజ్ వస్తుంది. పళ్ళు ఇలా మెరూన్ కలర్ వస్తుందన్నమాట. ఇట్లా హాఫ్ వైట్ వచ్చి పింకు కలెక్షన్ మాత్రం చాలా బాగుంది. ఈ 3 డేస్ డిస్కౌంట్స్ ఉన్నాయి కాబట్టి ఎవరైనా వెళ్ళాలి అనుకుంటే వెళ్ళి మంచిగా హ్యాపీగా షాపింగ్ చేసుకోండి. ఇలా పింక్ కలర్ మిర్రర్ వర్క్ కూడా భలే ఉన్నాయండి అసలు. చిన్న చిన్న మిర్రర్ వర్క్ వచ్చేసి కలర్స్ మాత్రం ఒక్కొక్క ప్యాటర్న్‌లో ఎన్ని ఎన్ని ఉన్నాయో అసలు కలర్స్. ఇట్లా మిర్రర్ వర్క్ వచ్చినవి కూడా చాలా కలర్స్ ఉన్నాయి. శారీ మొత్తం ఇలా వస్తుందని చూపిస్తున్నారనమాట. శారీ మొత్తం చిన్న చిన్న మిర్రర్ వచ్చి బార్డర్ వస్తుంది. పళ్ళు విత్ బ్లౌజ్ వస్తాయి. ప్రతి దానికి విత్ బ్లౌజ్ అయితే కంపల్సరీ వస్తున్నాయన్నమాట. సో, చూసారు కదా ఎంతమంది వస్తానే ఉన్నారు అసలు. ఇంకా 2, 2:30 అయ్యేటప్పటికి అసలు ఇసకేస్తే రాలేదు అంటారు కదా! ఆ టైప్‌లో ఉన్నాయన్నమాట. అసలు ఫుల్ అయిపోయారు. సో, ఇది చూసారా? ప్రతి దానికి కంచి బార్డర్ బాగా థిక్ బార్డర్ అంటారు కదా! అట్లా వచ్చి ఫ్యాన్సీ వాటికి కూడా అనమాట. మంచి కంచి బార్డర్ వచ్చి ఇలా వచ్చాయన్నమాట.
ఇవి చూసారంటే పైతానీ బార్డర్ వచ్చింది. ఫ్యాన్సీ శారీ అనమాట. ఫ్యాన్సీ శారీకి పళ్ళు అండ్ బార్డర్ పైతానీ వచ్చింది. బ్లౌజ్ కూడా విత్ బ్లౌజ్ వస్తుంది అనమాట. చాలా బాగా అనిపించింది. అసలు పైతానీ అంటే చాలా బాగుంటుంది కదండి. ఇది చూసారా, శారీ మొత్తం పైతానీనే వచ్చింది డిజైన్. పళ్ళు కంచి పళ్ళు లాగా, అంటే కంచి పళ్ళు అంటే థిక్గా వచ్చింది అనమాట. సో ఇది ఒక ఫ్యాన్సీ టైప్ అనమాట. ఇవన్నీ కూడా ఇట్లా బెనారస్ వచ్చి, బెనారస్ కూడా ఫ్యాన్సీ టైప్వి కొన్ని ఇట్లా వచ్చాయన్నమాట. బార్డర్ వచ్చి బాగా బాగా అనిపించాయి అసలు. చూస్తున్నారు కదా ఎంత బాగున్నాయో. ఇవే బెనారస్ శారీస్ అనమాట. వీటిల్లో కూడా ఎన్ని కలర్స్ ఉన్నాయో బెనారస్లో కూడా. అంటే ప్రైజెస్ డిఫరెంట్ డిఫరెంట్ ప్రైజెస్ ఉన్నాయన్నమాట. తక్కువ ప్రైస్ నుంచి హై రేంజ్ వరకు ఉన్నాయంట. మామూలుగా ప్యూర్ బెనారస్ అంటే 40,000, 50,000 అలా ఉంటాయి కదా, ఆ రేంజ్లలో కూడా ఉన్నాయి. ఈ శారీ అయితే భలే నచ్చింది నాకు. వైలెట్ కలర్కి బ్లూ కాంబినేషన్, ఆ కాంబినేషన్ నచ్చింది నాకు యాక్చువల్గా. చాలా బాగుంది. ఇది ఎవరో తీసుకున్నారనమాట. భలే ఉంది ఈ శారీ కాంబినేషన్, ఎక్కడ రేర్ కాంబినేషన్ కదా. సో ఇట్లా అనమాట. ఇది కూడా అంతే, గోల్డ్ కలర్ వచ్చి వచ్చిందనమాట. వైలెట్ కలర్ వచ్చి పైతానీ డిజైన్ వచ్చి, ఇలా పైతానీ డిజైన్ వచ్చినవే చాలా ఉన్నాయి అసలు. ఫ్యాన్సీలో వచ్చాయి పైతానీ డిజైన్ వచ్చి, అండ్ బెనారస్లో వచ్చాయి. అట్లా డిఫరెంట్ చూసారు కదా, గోల్డ్ కలర్ వచ్చి ఎంత కాస్ట్లీ చీరలాగా అనిపిస్తుంది. ఎంతో నేనైతే చూడలేదు కానీ జస్ట్ కస్టమర్స్ చూస్తున్నారనమాట. నేను అలా వీడియో తీశాను. జస్ట్ ఒక ఐడియా వస్తుంది కదా మనకి ఎంత ఉన్నాయి, ఏమేమి శారీస్ ఉన్నాయి ఏంటి అనేది. సో ఇంకా ఇవన్నీ కూడా మనకి ఫ్యాన్సీ శారీసే అనమాట. కొంచెం హాఫ్ పట్టు అలా ఉన్నాయి. ఈ బ్లాక్ అండ్ వైట్ శారీ చూసారా ఎంత బాగుందో. బ్లౌజ్ వచ్చేసి రెడీమేడ్ బ్లౌజ్ వచ్చింది, లైట్ వర్క్ వచ్చింది. స్వప్న గారు వచ్చిన తర్వాత చాలా బాగా వచ్చింది కదా. సో తిను కూడా రాజమండ్రి అంటండి. 6 months and YouTube start చేసి మురుగన్స్ మామ్స్ అంట యూట్యూబ్ ఛానల్ పేరు, చూడండి మీరు కూడా. సో కలెక్షన్ అయితే చాలా బాగా నచ్చింది. సో మీరు కూడా విజిట్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. బాయ్ అండి, నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.